నమస్తే, welcome to News Zone TV. మనం ఇప్పుడైతే అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం అమ్ముచరమిట దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ మన రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా నిర్మించబడిన శ్రీ మృత్యుంజయేశ్వర శివాలయం దగ్గర అయితే ఉన్నాం. సో ఇక్కడ ఈ గుడి నిర్మాణానికి దాదాపుగా పూర్తి కావచ్చింది. మరి కొద్ది రోజుల్లో పూర్తి వైభవాన్ని పొందడానికి రెడీ అయినటువంటి ఈ యొక్క శివాలయంలో, సో ఇక్కడ మదనపల్లి ప్రజలందరూ కూడా ఈ గుడి సంబంధించినటువంటి విశేషతని పొందాలని, మరియు ఇక్కడ ఈ గుడి సంబంధించినటువంటి కమిటీ సభ్యులు మనతో పాటు ఉన్నారు. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ గుడికి సంబంధించినటువంటి విశేషాలు, మరిన్ని విశేషాలన్నింటినీ కూడా మన కమిటీ మెంబర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే నా పేరు సామల వెంకట సుబ్బయ్య.
సార్, మీ పేరు సార్? సార్.
నేను గతంలో బీటీ కళాశాలలో వాణిజ్య శాస్త్ర విభాగం పీజీ కోర్సెస్ బీటీ కళాశాలలో పనిచేసేవాడిని.
ఓకే సార్. ఓకే.
ప్రస్తుతము మదనపల్లె పద్మశాలి సంఘం అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ప్రారంభం నుండి నేటి వరకు కూడా వివిధ హోదాలలో అధ్యక్షులుగా మరియు ప్రధాన కార్యదర్శిగా చేస్తూ నా వంతుగా మా పద్మశాలి కమ్యూనిటీకి సహాయ సహకారాలు అందిస్తూ, అంతేకాకుండా మదనపల్లె పుర ప్రజలకు మన మృత్యుంజయేశ్వర శివాలయం యొక్క అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం ఇక్కడ నిర్మిస్తే మదనపల్లె పట్టణ పుర ప్రజలందరికీ కూడా వారి ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందడానికి ఈ గుడి నిర్మాణంలో ప్రధాన కర్తవ్యం, ప్రధాన ముఖ్య ఉద్దేశ్యం.
ఈ మృత్యుంజయేశ్వర అంటే ఏంటి సార్?
మృత్యుంజయేశ్వర అనే పదము ఎలా ఉద్భవించింది అంటే, జనించింది అంటే, శివుడు ఒక మన యమ ధర్మరాజు అనేటువంటి వ్యక్తి 16 సంవత్సరాలకే ఒక మునిపుత్రుడు అయినటువంటి మార్కండేయుడు అనే వ్యక్తి జన్మించడం, పుణ్య దంపతులకు జన్మించడం జరిగింది. వారికి వారి వరం వలన మీకు 100 సంవత్సరాలు జీవించే వ్యక్తి కావాలా, లేదా 16 ఏళ్లతో పేరు ప్రతిష్టలు కలిగించినటువంటి వ్యక్తి కావాలా అన్నప్పుడు ఆ పుణ్య దంపతులు మాకు కొంతకాలమైన పేరు ప్రఖ్యాతులు, మా వంశ చరిత్రను, కుల చరిత్రను ప్రాముఖ్యత అందరికీ తెలియచేసే విధంగా ఉండాలని కోరుకున్నారు.
అప్పట్లో ఈ మార్కండేయుడు అనేవాడిని అతనికి మరణం సంభవించడానికి కాలము మన చిత్రగుప్తుడు లేకపోతే యమధర్మరాజు లెక్కల ప్రకారం ముగిసిపోయే సమయం ఆసన్నమైంది. ఈయన ప్రముఖంగా శివభక్తుడు, మార్కండేయుడు అనేవాడు శివభక్తుడు. ఈ శివభక్తుడు కారణంగా అతనికి వచ్చినప్పుడు అతను శివుణ్ణి ఆలింగనం చేసుకుని ప్రతి నిత్యము కూడా శివనామ స్మరణలో మునిగిపోయాడు. యమధర్మరాజు తన కర్తవ్యం ప్రకారము మార్కండేయుడికి యమపాసాన్ని వేయడం జరిగింది. ఆ యమపాసం వేసినప్పుడు ఆ యమపాసము ఇతనికి పడ్డం లేదు, ఆ అసలు దేవుడైనటువంటి శివుడికే పడుతూ ఉంది దాన్ని. అప్పుడు ఆయన కళ్ళు తెరిచి శివుడు, ఏమిటి నా భక్తులను నువ్వు తీసుకెళ్తావా అని ఆ శివ యమపాసాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అప్పుడు మార్కండేయుడు అనే వ్యక్తి చిరంజీవిగా మృత్యువును జయించాడు కాబట్టి అతను చిరంజీవిగా ఆనాటి నుండి నేటికి ఈ రోజు వరకు కూడా పిలువబడుతూ పూజలు అందుకోబడుతున్నాడు. అది మా పద్మశాలి మృత్యుంజయేశ్వర స్వామి శివాలయం యొక్క ప్రాముఖ్యత.
అయితే ఇప్పుడు ఈ గుడి ఇక్కడ స్థాపించడానికి గల కారణం ఏంటి సార్?
ఇక్కడ ప్రస్తాపించడానికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అవేమిటంటే మన మదనపల్లి పట్టణ పుర ప్రజలకు ఇంతవరకు కూడా మృత్యుంజయేశ్వర శివాలయం అనేటువంటిది మన పట్టణంలో లేదు.
అవును
కాబట్టి ఇక్కడ దీన్ని మృత్యుంజయుడి ద్వారా మన మదనపల్లె పట్టణ ప్రజలకు ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము. ఇది మన నేషనల్ హైవేకి కదిరి రోడ్లో అమ్మచెరువుమిట్ట వద్ద 150 ఫీట్ అడుగులు లేదా 100 మీటర్ల పైన కొండల మధ్యలో అది స్థాపించబడి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండటం ఈ గుడి యొక్క ప్రత్యేకత.
సార్, ఈ మృత్యుంజయేశ్వర శివాలయం నాకు తెలిసి మన చుట్టుపక్కల అంటే మన అన్నమయ్య డిస్టిక్ లో లేదు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా లేదు. అంటే ఇంకోటి కూడా ఏంటంటే చెప్పుకున్న దగ్గర ఏంటంటే రాయలసీమలోనే నాకు తెలిసి మొట్టమొదటి శివాలయంగా నాకు తెలిసి అనుకుంటాను సార్. అది నిజమేనా సార్ అది?
అవును, మీరు చెప్పినటువంటిది యథార్థం. ఈ మృత్యుంజయేశ్వర శివాలయం అనేటువంటిది మదనపల్లి పట్టణమునకు శివార్లలో అమ్మచెరువుమిట్ట కదిరి రోడ్డు నుండి ఆర్చ్ నుంచి ప్రవేశించినట్లయితే ఆర్చ్ నుంచి సుమారు ఒక 150 మీటర్ల దూరంలో ఇది స్థాపించబడి ఉన్నది. ఈ మృత్యుంజయేశ్వర శివాలయం అనేటువంటిది.
Okay sir.
ఇక్కడికి వచ్చి చూసినటువంటి భక్తులకు వారి యొక్క మానసిక ఉల్లాసానికి, వారికి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఒక చక్కని పరిష్కార మార్గము ఈ ఈ స్వామిని పూజిస్తే వారికి ఆరోగ్యము, ఐశ్వర్యము రెండు కూడా లభిస్తాయి.
సార్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ కొండ ప్రాంతం కదా సార్, ఇది కొండ ప్రాంతం.
ఎస్,
కొండ ప్రాంతంలో ఇక్కడ నిర్మించాలని అంటే ఎలా ఎందుకు అనిపించింది సార్ మీకు?
ఈ శివుడు అనేవాడు ఎక్కడ ఉంటారంటే సర్వసాధారణంగా ఉంటే కొండలలో, శిఖరాలలో ఉంటారు, లేదా నదీ తీర ప్రాంతాల్లో ఆయన యొక్క గుడి అనేటువంటి నిర్మాణాలు జరిగినట్లుగా మనకు చరిత్రలో చెబుతున్నాయి. అందుకోసమే మేము కూడా మన టెంపుల్ హిల్ అనే విధంగా ఇది చుట్టుపక్కల ప్రాంతాల్లో వివిధ గుడులన్నీ కూడా స్థాపించబడి ఉన్నాయి ప్రస్తుతానికి. అదేవిధంగా మనము ఒక మృత్యుంజయేశ్వర శివాలయాన్ని నిర్మిస్తే ఏ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణమును భక్తులకు ఆధ్యాత్మికత అనేటువంటిది వెల్లివిరుస్తుంది. వారి యొక్క కోరికలు నెరవేరుతాయి, వారి ఆరోగ్యము ఐశ్వర్యము రెండూ కూడా లభిస్తాయి.
అంటే ఇక్కడ ఈ ప్లేస్ లో కట్టడానికి అంటే పర్టికులర్ గా ఇక్కడ ఏమన్నా కట్టడానికి ఏమైనా రీజన్స్ ఉన్నాయా?
రీజన్స్ అంటే మాకు ఇంతకుముందు ఒక ప్రయత్నం అయితే జరిగింది. ఆ ప్రయత్నం అనేటువంటిది మన హైవేకి కొంచెం దూరంగా ఉంది. అంతేకాకుండా అక్కడ నిర్మాణానికి చాలా కష్టాలు పడతాం. మేము ఒక వాటర్ నీళ్లు ట్యాంక్ తీసుకురావాలంటే ఈ కొండపైకి 800-1000 రూపాయలు ఇస్తూ వెనక ఆ ట్యాంకర్ని, వాటర్ ట్యాంకర్ని మేము సపోర్ట్ చేసేవాళ్ళం. సపోర్ట్ చేస్తే కానీ ఇక్కడికి ఎక్కేటువంటి పరిస్థితులు లేవు. ఆ విధంగా మా యొక్క ప్రతి కార్యకర్త కూడా మదనపల్లి పద్మశాలి సంక్షేమ సంఘంలో ఉన్నటువంటి ప్రముఖులు, ముఖ్య కమిటీ సభ్యులు వారు అహర్నిశలు కూడా ఇక్కడే ఉండి ఈ గుడిని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది.
ఇది ఓన్లీ పద్మశాలి సంఘం సంబంధించిందా అంటే ఎలా సార్ ఇది?
పద్మశాలి సంఘం సభ్యులు నిర్మించబడింది. భగవంతుడికి భక్తులకు అనేటువంటి దానికి ఎలాంటి అంటే మా మెయింటెనెన్స్ మానిటరింగ్ మాతో చేయబడుతుంది. అంతా ప్రతి వ్యక్తి కూడా అందరూ ఆహ్వానితులే. అందరూ ఈ మృత్యుంజయేశ్వర శివాలయాన్ని దర్శించవచ్చు, స్వామివారి కృపకు పాత్రులు కావచ్చు.
అంటే ఈ గుడిని ఎలా నిర్మిస్తున్నారు సార్?
ఈ గుడి నిర్మాణానికి మా కమిటీ సభ్యులు కొందరు, మేము స్వయంగా కొంత నిధులను సేకరించి వారి శక్తానుసారము వేసుకోవడం జరిగింది. అదేవిధంగా మా మదనపల్లి పద్మశాలి కుటుంబ సభ్యులే కాకుండా చుట్టుపక్కల ప్రాంతంలోని మంగళగిరి, ధర్మవరం, వెంకటగిరి, కడప మిగిలిన ప్రాంతాల్లో కూడా సభ్యులను మరియు మిత్రులను, సన్నిహితుల ద్వారా కూడా మేము నిధులు సేకరించడం జరిగింది, విరాళాలు సేకరించడం జరిగింది.
ఇప్పుడు మనతో పాటు ఆలయ కమిటీ సభ్యులు మరొకరు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే ఈ ఆలయానికి సంబంధించిన కార్యక్రమాలు ఇంకా ఏమేమి చేయబడుతున్నారో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే స్వామి. గుత్తి శ్రీరాములు, పద్మశాలి ఆలయ కమిటీ సభ్యులు.
శ్రీరాములు. ఓకే అన్న, అయితే ఇప్పుడు ఇంకా ఈ వారం దినాల్లో గుడి ఇంకా మంచి వైభవం తేబోతున్నారు.
ఓకే.
సో ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఓం నమ శివాయ. ఓం మృత్యుంజయేశ్వర శివాయ, మృత్యుంజయేశ్వర స్వామిని నమః.
17/5/2025వ తేదీన శనివారము వైశాఖ బహుళ పంచమి సాయంత్రం 5 గంటలకు శ్రీ మహాగణపతి పూజ, అగ్రోదకము, యాగశాల ప్రవేశము, అఖండ దీపారాధన, స్వస్తి వాచనము, పంచగవ్వము, రుద్విగర్వణము, నాంది మృతాకా పూజ, రక్తాబంధనము, అంకురార్పణము, వాస్తు మండల పూజ, వాస్తు హోమము, రక్షోఘ్న హోమము, వాస్తు బలిహారము, వాస్తు పర్వజ్ఞకరణము, మహామంగళహారతి, తీర్థ ప్రసాదములు వినియోగములు. 18/5/25వ తేదీన ఆదివారము వైశాఖ బహుళ షష్ఠి ఉదయము 7 గంటలకు శ్రీ మహాగణపతి పూజ, స్వస్తి వాచనము, కలశ స్థాపనము, అగ్ని ప్రతిష్ఠ, శ్రీ మహాగణపతి హోమము, ప్రతిష్టాపమూలము, మంత్రజపములు, హోమములు, బింబశుద్ధి, జలాదివాసము, క్షీరాదివాసము, లఘు పూర్ణాహుతి, మహామంగళహారతి, తీర్థ ప్రసాదములు వినియోగము. 18/5/25వ తేదీన ఆదివారము వైశాఖ బహుళ షష్ఠి సాయంత్రం 5 గంటలకు స్వస్తి వాచనము, కలశారాధన, వేద పారాయణము, శాంతి హోమము, ధాన్యావాసము, శయ్యాదివాసము, ఫలాదివాసము, పుష్పాదివాసము, రుద్రమార్చన, మంత్రపుష్పము, మహామంగళహారతి, తీర్థ ప్రసాదము వినియోగము, గర్త శోధనము, రక్తవ్యాసము, యంత్రస్థాపన, అష్టబంధన సమర్పణ, విగ్రహ ప్రతిష్ఠ జరుగును. 19/5/25వ తేదీన సోమవారము వైశాఖ బహుళ సప్తమి ఉదయము 4 గంటల నుండి 5 గంటల లోపల విగ్రహములో Prana Pratishta. తదుపరి ఉదయము 6:30 పుణ్యావాచనము, కలశార్చన, ప్రతిష్టావము, హోమము, శ్రీ మహాగణపతి సుబ్రహ్మణ్య ఆదిత్య నవగ్రహ Rudra Homam, Mrutyunjaya Homam, నాడీ బంధానము, కళాకర్షణ, గోదార్చనము, దర్పణము, పుష్పాండ బలి, అగ్ని విసర్జనము. ఉదయము 9:30 పైన 9:46 లోగా మిథున లగ్నమందు మహాపూర్ణాహుతి, కుంభాభిషేకము, పంచామృతాభిషేకము. మధ్యాహ్నము 12:05 మహామంగళహారతి, తీర్థ ప్రసాదముల వినియోగము, మహాదాశీర్వాదము జరుపబడును. ఇదే విధముగా
ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తారా?
చేస్తాం స్వామి. స్వాములు చెప్పిండే విధంలో ప్రతి ఒక్క కార్యక్రమము ఇక్కడ జరుపబడుతుంది.
అంటే ఈ 3 రోజులు కంటిన్యూగా
3 రోజులు ప్రతి కంటిన్యూగా ఒక్క ఇది కూడా లేకుండా ప్రతిరోజు జరుగుతుంది. మళ్ళా ఈ 3 రోజులు, 2 రోజులు ఆదివారము, సోమవారము అన్నదానము కార్యక్రమాలు 3 పూటలా ఇక్కడ జరుపుతుంది.
అన్నదానం కార్యక్రమం కూడా నిత్యాన్నదానం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు.
అన్నదానం కార్యక్రమం కూడా జరుపుతుంది. నిత్యాన్నదానం తెల్లవారి నుంచి సాయంత్రం వరకు నిత్యాన్నదానము జరుపబడును.
Okay
మిగతా విషయాలు ప్రతి ఒక్కటి అవి ఈ మాదిరిగా ఉంటుంది.
okay okay okay, thank you, thank you. అయితే.
Okay Swami, okay Swami.
ఇప్పుడు మనతో పాటు మరొక కమిటీ సభ్యులు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన మాటల్లోనే ఈ గుడి ఎలా నిర్మించారు, వాళ్ళు పడ్డ కష్టాలేంటి, సుఖాలేంటి అన్న మాటలు వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. ఆమంచి రెడ్డప్ప, ఉపకార్యదర్శి.
అన్న గుడి కార్యదర్శి, ఉప కార్యదర్శి.
ఉపకార్యదర్శి.
ఓకే అన్న. అయితే ఈ గుడి నిర్మించేటప్పుడు అంటే ఈ ప్లేస్ చూసిన కాటి నుంచి, ఈ ప్లేస్ లో మీరు గుడి స్టార్ట్ చేసిన కాటి నుంచి అంటే మీరు ఏమైనా ఇబ్బందులు అంటే అనిపించిందా, లేదంటే సాఫీగా నడిచిందా?
కొద్ది రోజుల్లో ఈ రోడ్డు సౌకర్యం చాలా కష్టంగా ఉండింది. రాను రాను ఒకటి ఒకటి దాన్ని మా కుటుంబ సంఘ సభ్యులతో అందరూ సహకారంతో, మదనపల్లి ప్రజల సహకారంతో నిర్మించుకున్నాం.
ఓకే, ఇప్పటి వరకు ఏమేమి కార్యక్రమాలు చేశారన్నా?
ఇప్పటి వరకు గుడి నిర్మాణం పూర్తి కాబోతుంది. నిన్న ధ్వజస్తంభం ప్రతిష్టాపన ఘన విజయంగా జరిగింది. ఇంకా ఈ నెల 17, 18, 19 కుంభాభిషేకం జరగబోతుంది. మదనపల్లి పట్టణ ప్రజలు శ్రీ మృత్యుంజయేశ్వర శివాలయముకు ప్రతి ఒక్కరూ ఆశీస్సులు తీసుకోవాలని మదనపల్లి పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ఓకే, ఇంకొక ఆలయ కమిటీ సభ్యులు అయితే మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లోనే మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు జక్కా రమేష్.
జక్కా రమేష్. అంటే ఏంటన్నా ఇక్కడ మీ
ఇక్కడ ఆలయ కమిటీ కార్యదర్శిని.
నా ఆలయం అంటేనే ఆలయం నిర్మించడం ఒక ఎత్తు, సరౌండింగ్స్ అన్ని నిర్మించడం ఒక ఎత్తు. అయితే దీనికి ఆలయానికి ముఖ్యమైనది ఒకటి ఉన్నది, అదేంటంటే విగ్రహాలు.
అవును అవును అవును
విగ్రహాలు అది ఉండే రూపురేఖలు కానీ, అది చెక్కిన శిల్ప ఆ వంపు సంపులు కానీ అవన్నీ కూడా అవి ఉండే దాన్ని బట్టినే ఆలయానికి ఒక అందమైన హంగు ఆర్భాటం అనేది ఉంటుంది.
అవును వస్తుంది.
అలాంటి విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠిస్తుంటారు, ఇది పెడుతున్నారని విన్నాను. సో ఎక్కడ మీరు విగ్రహాలు తయారు చేస్తారన్న?
మేము విగ్రహాల గురించి బయట ఈసారి ఇచ్చినాము బాగా కొంత లెక్క. మనకు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో విగ్రహాలు బాగా ఉంటాయని చెప్పినారు. అందువల్ల అక్కడికి పోయినాము, మేము చూసినాము. అక్కడ మరి తిరుమల చిరంజీవిని మళ్ళీ ఆయన దగ్గర చూస్తుంది. అతను పంపించిన విగ్రహాలు చూపించాడు. కొన్ని కొన్ని మనము చూస్తుంది, మనకు అక్కడ నచ్చాయి బాగా. అక్కడ పంపించిన విగ్రహాలు మంచి మంచి ఎక్కడెక్కడ పంపించి చెప్పినాడు. పూజలు అందుకుంటున్నాయి, బాగా ఉన్నాయి. మనకు నచ్చింది ఆ రాయి విధానం కానీ మనం అవన్నీ చూస్తుంది. విగ్రహాలు బాగా శిల్ప చేయడం బాగా జరిగింది. అందువల్ల చూసి మనకు నచ్చి అక్కడ తీసుకున్నాం మేము.
అంటే ఆ విగ్రహాలు చెక్కుతున్న అంటే ఏదైతే రాయి అయితే ఉందో ఆ రాయికి ఏమైనా విశిష్టత ఉందన్న?
విశిష్టత అంటే అక్కడ రాయి, ఆ రాయి చేస్తా అంటే విధానం చూసి ఆ రాయి కూడా మంచి మంచి రాయి, అది బాగా ఫినిషింగ్ బాగా వస్తుంది విగ్రహాలు. మెయిన్ అది ఆ నల్లగా ఉంది రాయి, నల్ల రాయి బాగా విగ్రహాలు బాగా వస్తున్నాయి. అందువల్ల చూస్తుంది మేము వేదం కూడా చూసినాము. అక్కడ మాకు నచ్చలా, ఇక్కడ బాగుంది అనుకున్నాము, చేపించినాము అక్కడ.
ఓకే. అంటే ఆ విగ్రహాలు చెక్కి అతనికి ఏమన్నా అంటే తొలుత ఇంతకు ముందు ఏమన్నా అట్లా విగ్రహాలు చెక్కి ఏదన్నా అంటే ప్రముఖ ఆలయాలకు ఏమన్నా ఇచ్చిన సందర్భాలు ఏమన్నా?
ఇచ్చినాడు, హైదరాబాద్ ఇచ్చినాడు, ఇట్లా కడప, ఇట్లా శ్రీశైలము, అక్కడ అందులో ఇచ్చినామని చెప్పినారు వాళ్ళు. మాకు చూపిస్తారు విగ్రహాలు కూడా, వాళ్ళు పంపించినట్టు కూడా. మాకు అందువల్ల మాకు అక్కడ పర్వాలు బాగుండాయని చెప్పి అనుకున్నాము.
అన్న ఇక్కడ ఏ విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నారు?
ఇక్కడ మృత్యుంజయేశ్వర శివ వినాయకుడు ఒకటి ఫస్ట్ స్టార్టింగ్ వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, మృత్యుంజయేశ్వర శివలింగము వచ్చేసి మా నంది, మహానంది, మళ్ళీ వచ్చి ఇది నా ధ్వజస్తంభము,
అంటే ధ్వజస్తంభం కూడా ఎక్కడ?
ధ్వజస్తంభం అక్కడ తెచ్చిందే, ఆళ్లగడ్డలో తెచ్చినాము.
ఆళ్ళగడ్డలో. అంటే శిల్పాలు చెక్కే చోటనే ఇది కూడా చెప్తారు.
శిల్పాలు చెక్కతో అది కూడా తెచ్చినాము, అక్కడ చెక్కుతారు అది కూడా బాగా.
అవునా?
నవగ్రహాలు ఇక్కడ వచ్చేసి నాగరాళ్ళు, మొత్తం అన్ని మనకు ఏమేమి కావాలో అవన్నీ మొత్తము భావనార్సి భద్రావతి దేవి మొత్తం విగ్రహాలు
ఓకే. అంటే భక్తులు ఇక్కడికి వచ్చినారంటే ఇక్కడ పలానా విగ్రహం లేదు అనే ఇది లేకుండా.
మొత్తం అనకూడదు అనేసి అనే ఉద్దేశంతో ఇక్కడ వస్తే అన్ని ఇక్కడే ఉండాలని ఆ ఉద్దేశంతో అన్ని విగ్రహాలు తేవడం జరిగింది.
ఓకే.
బాగా అనుకూలంగా వాళ్ళు మనకు బాగా అనుకూలించారు. విగ్రహాలు కూడా బాగా నీట్గా చేసినారు. మనకు ఆ విగ్రహాలు నచ్చిన దానివల్ల మనం మళ్ళీ ఆర్డర్ ఇచ్చి అవన్నీ చేయించుకున్నాము, మొత్తం తెచ్చినాము, మొత్తం అవన్నీ ప్రతిష్ఠిస్తున్నాం.
ఓకే. ఓకే అన్న, సూపర్ అని అయితే.
పల్లి సభ్యులందరికీ మనవి, ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఈ మృత్యుంజయేశ్వర స్వామి పూజలు చేయించుకొని అందరూ ఆ స్వామికి ప్రార్థనలు కావాలని మొత్తం కోరుకుంటున్నాం.
ఓకేనా. ఇప్పుడు మనతో పాటు మరొక ఆలయ కమిటీ సభ్యులు అయితే ఉన్నారు. వారి మాటల్లోనే ఈ మృత్యుంజయేశ్వర శివాలయం యొక్క విశిష్టతని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. అలవారు సురేష్.
సురేష్. సురేష్ అన్న, ఈ శివాలయం యొక్క విశిష్టత ఏంటన్నా?
ఈ మృత్యుంజయేశ్వర శివాలయం అంటే మృత్యువుని జయించినాడు కాబట్టి మార్కండేయుడు, దీనికి ఈ పేరు వచ్చినది మృత్యుంజయేశ్వర అని. ఈ మృత్యుంజయేశ్వరుడు హోమము గాని శాంతి హోమము కానీ ఈడ హోమ యాగశాల కడతాం. యాగశాలలో హోమము, శాంతి హోమము, Mrutyunjaya Homam, ఇవి దీన్ని చేపించుకునే వాళ్ళ ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, ఏదైనా మనకు గ్రహపీడ దోషాలు ఏమైనా ఇలాంటివి ఉంటే మనకు తొలగిపోయి మనము ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతో మన జీవన విధానం మార్పు రావచ్చు. ఇది దేవుని కృపతో మనకు చల్లగా ఉంటుంది.
అంటే మృత్యుంజయ హోమాలు మేము మామూలు సాధారణంగా అన్ని గుళ్ళల్లోనూ మృత్యుంజయ హోమం చేస్తుంటారన్న.
అవును.
సో అలాంటిది ఇప్పుడు ఏకంగా మీరు దేవుణ్ణి ఎత్తుక పెడుతున్నారు.
దేవుణ్ణి అంటే ఈ చుట్టుపక్కల మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో మృత్యుంజయేశ్వర శివాలయం అనేది ఎక్కడా లేదు. మేము ఆ మృత్యుంజయ శివాలయం ఎందుకు పెట్టామంటే ఇక్కడ భక్తులు దర్శించుకుంటే ఆ విశిష్టత బాగుంటుందని, దేవుడికి చల్లగా ప్రజల్ని కాపాడుతాని, మదనపల్లి పట్ల ప్రజల్ని కాపాడుతాడని ఈ ఆలయాన్ని నిర్మించినాం.
నిర్మించినారు. అంటే ఆ యాగం అయితే ఎక్కడ చేసుకోవాలంటారు.
ఈ యాగం చేసుకోవడం వల్ల అదే చెప్తున్నా, గ్రహపీడ, ముచ్చు దోషాలు, మనిషికి ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. దీనివల్ల మనిషికి శాంతి కూడా ఉంటుంది. కావున చుట్టుపక్క గ్రామస్తులు, మదనపల్లి గ్రామ ఇది పురపాలక సంఘము ప్రజలు అందరూ వచ్చి దేవునికి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి మనవి చేస్తున్నాను. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం న్యూస్ జోన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.